హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పటికే పిల్లలకి ఇలాగ ఫ్లవర్ లాగా అయితే కట్ చేశానండి యాపిల్. ఇది ఒకసారి ఫోన్లో చూసాను అనమాట, అలాగే ట్రై చేశాను, బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం అయినా సరే పిల్లలైతే ఇలాగ వెరైటీగా కట్ చేస్తే తింటానికి కూడా బాగా ఇష్టపడతారు కదండి. అలాగే మా పిల్లలు అయితే ఇంక ఇలా కట్ చేసినండి ఇష్టంగా అయితే తినేసారు. చూసారా, ఫ్లవర్ లాగా అయితే భలే వచ్చింది కదండి షేపు. ఇంకా వాళ్ళకి ఇచ్చి ఇచ్చేసి వాళ్ళని ట్యూషన్కి అయితే టైం అయిపోతుందండి. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ సెవెన్ అవుతుందండి. అయినా చూసారా ఎండ అయితే ఎలాగుందో. నిన్నైతే ఇప్పుడు ట్యూషన్కి అయితే పంపాలండి. ఇలా అలాగే ఈరోజు meesho నుంచి అయితే వీళ్ళ నాన్న వీళ్ళకి గౌన్లు అయితే బుక్ చేశారనమాట. అయితే వచ్చినాయి, ట్రై చేశారు, చాలా బాగున్నాయి కదండి. ఇద్దరికి సేమ్ అన్నమాట, ఇదే మోడల్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి, టూ టెన్ రూపీస్ ఎంతో అయ్యిందండి. మా పిల్లలకైతే బాగా నచ్చినాయండి, ఇష్టంగా అంటే హ్యాపీగా ఫీల్ అయిపోయారన్నమాట. ఇలాగా ఇంత చిన్న చిన్న పిల్లలు అంతే కదండి, కొత్త బట్టలు కానీ కొత్తగా ఏమైనా వస్తువులు తెస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. ఇవి తర్వాత ఇంకా ప్యాంట్లు కూడా బుక్ చేశారండి, అవి రేపు ఎప్పుడో రావచ్చు. ఇది బుక్ చేసి వన్ వీక్ అవుతున్నట్టున్నదండి, ఇప్పుడైతే వచ్చింది. పెద్ద అమ్మాయి అయితే వేసుకుంది, ఇప్పుడు చిన్న అమ్మాయి అయితే వేసుకుంటుంది అన్నమాట. అదిగోండి, దానికి ఇంకా కొంచెం టైట్ అయితే చేయించాలండి, జారుతుందన్నమాట జబ్బను. స్కూల్ నుంచి అయితే వచ్చి ఒకసారి అయితే వేసుకుని చూస్తామని చెప్పారు, వేసుకోమని చెప్పనమాట. బాగుంది కదండి డ్రెస్సు, టూ హండ్రెడ్ అనమాట. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి, meeshoలో బాగా తక్కువ రేటు ఉంటాయి. ఇంకొచ్చేసి గ్యాస్ అయితే ఇది ఎదర పిన్ అయితే ఊడిపోయిందండి. అతను గ్యాస్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి అయితే రిపేర్ చేసేసారు. ఇంకా సందర డిన్నర్ అయితే ఏంటి ఉసిరికాయ ఇంకా కొబ్బరికాయ అయితే అయితే నేను పచ్చడి కింద చేస్తున్నానండి. ఈ కొబ్బరికాయ ముక్కలు కట్ చేసుకుని పక్క పెట్టుకున్నాను. ఇందులో మూడు ఉసిరికాయలు అయితే వేస్తున్నానండి. ఇది అన్ సీజన్ కానీ నాకు దొరికినాయి అన్నమాట. అలా నేనైతే ఇచ్చుకున్నాను. ఇంకా మార్కెట్లో చూడగానే ఫ్రెష్గా కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయి, ఇంకైతే ఇచ్చుకున్నాను. ఈ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఉసిరికాయల్లో ఉన్నంత పోషక విలువలు ఇంకెందులోనే ఉండవండి. సి విటమిన్ కానీ ఇంకా అన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా అది అది సీజన్లో దొరికినవి కంపల్సరీ తీసుకోవాలండి, అప్పుడే హెల్తీగా ఉంటారు. ఇంకా వాళ్ళ పిల్లలు కూడా తినేలాగా ఉండాలి కదా. ఇందులో కొంచెం స్పైసీ తక్కువ వేసాను నేనైతే. నేను ఒకదాన్ని చేసుకున్న అయితే ఇంకా స్పైసీ అయితే యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఇందులో కరివేపాకు వేయటం మర్చిపోయానండి, లాస్ట్లో వేసుకున్నాను. ముందు వేపు పెట్టుకున్నాం కదండి దినుసులు అయితే మిక్సీ పట్టేసుకున్నాక కొబ్బరికాయ ఇంకా ఉసిరికాయ ముక్కలు అయితే మిక్సీ పట్టేసుకుని తాలింపు అయితే పెట్టేశానండి. దీనికి కాంబినేషన్గా అయితే నేను పప్పుచారు అయితే కాసానండి. పప్పుచారును ఇంకా క్యాప్సికము పప్పుల పొడి వేసి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టాను అనమాట.
అదైతే ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మీకు ఒకసారి చూపించాను, అందుకని వాటి ప్రాసెస్ అయితే చూపించలేదు. కానీ ఇలాగ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పప్పు కూడా తాలింపు పెట్టేసామండి, పప్పుచారు. ఇంకా పప్పుల పొడి వేసి ఇంకా క్యాప్సికమ్ అయితే ఫ్రై చేసేసాను అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మాలాంటి చిన్న ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్.